హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ స్వాతి. Jewellery అంటే ఇష్టపడని ఆడవాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో మనకి మొత్తం అంతా వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇంకా Jewellery తీసుకుంటాం. పట్టు శారీస్కి తగ్గట్టు Jewellery ఉంటేనే ఆ లుక్ అనేది ఎలిగెంట్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్న ఈ చైన్స్ అన్నీ కూడా మనకి five hundred to thousand rupees అలా పడుతుంది అనమాట. ఎంత బాగుందో అసలు. దీనికి ఒక్క మంచి లాకెట్ వేసుకున్నా బాగుంటుంది, ఇట్లా నార్మల్గా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి మొన్న మా పిఎంఆర్ కన్వెన్షన్ హాల్లో నాగోల్లో ఎగ్జిబిషన్ పెట్టారండి రెడ్డి సంఘం వాళ్ళు. సో అక్కడికి వెళ్ళాను అనమాట. చాలా బాగుంది కలెక్షన్ అసలు. ఇక్కడ కొన్ని స్టాల్స్ వాళ్ళతోటి నేను కొలాబరేట్ అయ్యాను అనమాట. సో అందుకోసం అని కూడా వచ్చాను. నేను రెగ్యులర్గా పర్చేస్ చేసే సారీస్ ఇంకా jewellery Varahi threads of confidence అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి చాలా వరకు ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను. సో వాళ్ళు కూడా ఇక్కడ స్టాల్ అనేది పెట్టారనమాట. సో ఇంకా ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయండి, ఓన్లీ Jewellery స్టాల్స్ మాత్రమే కాదు. ఇక్కడ ఏంటి అంటే మన బయట షాపింగ్ మాల్స్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయి. సో మనం బార్గెన్ కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి twenty eighth twenty ninth L B నగర్లో కూడా మనకి ఎస్విఎల్ అరీనా ఫంక్షన్ హాల్లో, కన్వెన్షన్ హాల్ అనుకుంటా మేబీ, దాంట్లో కూడా వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. సో తప్పకుండా ఒక్కసారి అయితే విజిట్ చేయండి. మనం బయటతో కంపేర్ చేసుకుంటే వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. ఇంకా వచ్చేదంతా మ్యారేజ్ సీజన్ కాబట్టి హ్యాపీగా వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఎన్ని వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయో. ఒకవేళ స్టాల్స్ అలా పెట్టుకోవాలి అన్న మన బిజినెస్ని ఇంట్లోనే ఆన్లైన్ బిజినెస్ చేసుకునే వాళ్ళు బిజినెస్ని కొంచెం ప్రమోట్ చేసుకోవాలన్నా కానీ ఇట్లాంటి స్టాల్స్ పెట్టుకుంటే చాలామందికి మన పేజ్ అనేది రీచ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ వెరైటీ ఆఫ్ కలెక్షన్ చూసానండి, ఎంత బాగుందో అసలు, చాలా రీజనబుల్ ప్రైజెస్లో. ఇంకా నేను శారీస్ అట్లాంటివి కూడా పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు పెడుతున్నారు ఎగ్జిబిషన్స్ అనేవి కూడా నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, చూసేయండి. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అంట, బార్గెన్ చేస్తే టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తా అన్నారు. ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో ఉన్న ఇయర్ రింగ్స్ కదా, సో చాలా బాగుండే. సో అట్లా మనకి బయట ఇన్స్టాగ్రామ్ పేజెస్లో అయితే మనకి three five hundred seven hundred వరకు కూడా అమ్ముతున్నారు. బట్ ఇక్కడ